Hi friends, good morning, welcome to Mohit Krishna vlog. ఈరోజు రాఖీ పండుగ జరుపుకున్న అందరికీ, అక్క చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు రాఖీ శుభాకాంక్షలు. మా యొక్క మా తరపున, మా ఛానల్ తరపున అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మా కొడుకు ఫస్ట్ రక్షాబంధన్ జరుపుకుంటున్నాడు. వాళ్ళ అక్కలైతే వాళ్ళకి రాఖీ కట్టడానికి ఉత్సాహంగా ఉన్నారు. హ్యాపీ రక్షాబంధన్. మోహిత్ కృష్ణకైతే ఫస్ట్ అయితే రాఖీ కట్టడానికి వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళ అక్కలైతే. Let's start.
చిట్టి కట్టరా.
Good evening.
నా ఫోన్ తేపో, ఇట్లా పిక్ తీద్దాం అక్క తీసేటప్పుడు.
I'm welcome to my Krishna vlogs.
నా ఫోన్ తీసుకురాపో, నువ్వు తేపో,
తెచ్చుకో. మా అక్క రాఖీ కట్టుతుంది మా బాబాయ్కి, చూడండి.
పగలకుండా పో. ఫస్ట్ రాఖీరా నీకు.
హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్.
బంధం కదరా బంధం.
ఏదో ఒకటి.
ఇగో తమ్ముడికి ఇది పెట్టు.
ఉండు అక్క ఫోన్.
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా పెట్టు కింద.
ఆగత బాబాని పట్టు, చేపట్టుకో. అమ్ములు బాబాయ్ చేపట్టుకో.
ఆగు ఆగు, హాని కట్టని.
అన్నీ ఒకసారి తీస్తుంది కాబట్టి కానీ
ఈ చెయ్యి.
మా కుండిగాడికి
ఆయనకి ఇంకా పదేళ్ళు అయినా వస్తట్టుంటుంది.
నీ బ్రాస్లెట్ ఏదైనా పెట్టుకోలే. ఆహా అక్క అదే ఇచ్చిన అది.
కొత్తది తెచ్చిరా?
ఎన్ని పైసలు ఇచ్చినావురా అక్కకు మరి?
ఒక్కడు కూడా పది రూపాయలు
ఒక్క రూపాయి కూడా ఇయ్యలే.
ఎందుకురా?
ఇచ్చిన, పది రూపాయలు ఇచ్చిన.
పది రూపాయలు ఇచ్చింది.
పది రూపాయలు కాబట్టి
ఇప్పుడే చిప్స్ ప్యాకెట్ కొనుక్కొని వచ్చింది.
కొత్తది తెచ్చినావా అక్క?
ఓ కొత్త జిప్.
ఈరోజు పొద్దున్నే తీసుకొచ్చి
వాళ్ళ అక్క అయితే వాళ్ళ తమ్ముడికి సిల్వర్ బ్రాస్లెట్ తెచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
దగ్గరకు వస్తున్నాను.
వాళ్ళ పెద్ద అక్క.
చిక్కులు ఇస్తే
నువ్వు లేనక్క
హాయ్ ఫ్రెండ్స్, నా ఫోటో చూడలే కదా, చూడండి.
ఇటుడమ్మా
వస్తలే వస్తలే.
బాబాయ్ చదువు
మా నా ఫోటో ఇప్పుడు చేయాలి అంటాడు.
ఇటు ఇటు.
నువ్వు గుండు, నువ్వు బండివా?
దీన్ని చెయ్యి వారాలు
నువ్వు
మీ ఇద్దరికి అస్సలే వాడదు.
చిన్నది
ఇక్కడ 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 ఇక్కడ
కష్టాలు వచ్చిన బిడ్డ, అవునా బిడ్డ?
ఇక్కడ చూడు, ఇది చూడు.
వీళ్ళిచ్చే పైసలు లేవు, నాకు మస్తు కష్టం అవుతుంది. మా వాడు రాఖీ
అసలు ఏదో లేవు రాఖీలు తిన్నా అట్లే.
తినేసింది నిన్ననే.
మీ మీ మీరు ఇచ్చే మీరు పైసలు ఇయ్య, మీకు పైసలు ఇచ్చుడేమో కానీ రాఖీలే
పది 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 రాఖీలు.
మీ పిన్ని కట్టు.
ఎందుకు అనుకున్నాడేమో.
మూడు నేను
నువ్వు రాఖీ కడితే ఇంకా అందరు పైసలే అడుగుతారు.
స్కూల్లో కూడా అడిగిరా?
అడిగరు,
ఎంత ఇచ్చినావు? తలా ఒక రూపాయి ఇచ్చినావా?
ఒక్క రూపాయి కూడా ఇస్తాను వాళ్ళకి.
రెండు వేలు డ్రెస్ కొని.
ఎనిమిది వందలు అయినాయి రాఖీలకి.
నేను రెండు వేల డ్రెస్ కొనిస్తా అన్న, ఇది ఉత్తుతాండే కదా
ఏం పట్టుకున్నా మస్తు రేట్లు ఉన్నాయి.
ఇగో ఇవన్నిటికి ఎనిమిది వందలు అయినాయి ఈ రాఖీలకి. ఇవి ఇవి రెండే తెచ్చిన, అన్న కోటి నీ కోటి, అవి One sixty rupees.
మమ్మీ.
ఏడా తూపురా మనం రెండు రెండు కట్టాలా?
రెండు కట్టాలి రాఖీ ఎప్పుడైనా, ఒకటి కట్టదు. ఇగో ఈ రెండు, ఈ రెండు చిన్న చెల్లె కట్టు.
మమ్మీ నువ్వు అక్క ఎలాగనే కట్టిన.
పెద్ద రాఖీ మళ్ళీ మా ఇంటికి వచ్చినప్పుడు కట్టు. ఇంకా నువ్వు మూడు కట్టినావు.
పట్టు మనేస్తా మరి.
ఎన్ని పైసలు తీసుకుంటారా?
ఏ నీకు ఏది కట్టాలి? చిన్నది కట్టాలా?
కాదు పెద్దది అట్ట.
దాములు
బుజ్జిదా
వద్దయితే ఆమెకే కట్టేసి.
వద్దుకుంటూ ఉండు. అందరికంటే ముందు ఆమె కట్టాలి.
అది ఇట్లాంటి రాఖీలు కావాలండి. ఏంది ఓ మెరుపు టైప్ వస్తుంది చూడు,
పూలై
అది పదిహేను రూపాయలకు ఒకటట.
అవే ఇట్లా మన పీసులు పీసులు ఉంటుంది చూడు,
అవి మంచిగా లేవు. అన్ని రాఖీలు అన్నీ అయిపోయినాక రెండు మూడు రాఖీలు అవే చేతుల మీద మంచిగా ఉంటాయి. రెండు మూడు తీసుకుందాం పోతే
ఏవి మన ఈ ఫ్లవర్ టైప్ వచ్చేది.
పువ్వు టైప్ ఉండి ఉంటుంది, అది కావాలండి.
ఒకటి తీసుకుంటే ముప్పై రూపాయలు అట, సెట్ తీసుకుంటే పదిహేను రూపాయలకు వస్తుంది.
చూడండి ఇంకా వాళ్ళు
ఏమవుతుంది
ఈసారి ఎవ్వరు లేలే రాఖీలు తెలుసా, అన్నీ
ముచ్చటమే ఉన్నారు.
ఆడ ఎనిమిది వందలు ఉన్నాయి, ఎనిమిది వందలు అయినాయి ఇప్పటికి.
పాతే.
ఏముందని మళ్ళీ వచ్చిన.
ఈడ కట్టద్దు.
ఏం కదా ఏనో తన కట్టని ఆమె అనుకుంటూ అనుకుంటూ కడుతుంది.
ఆమెకే పాప కాళ్ళు వస్తున్నాయి. నువ్వు ఆడ ఈడ అనకు మళ్ళా.
తినవయ్యా
నువ్వు ఆడ తిప్పి
ఏ వైద్య చూడరా ఇటు. ఓ ఇంకే వస్తుంది ఈడైతే.
ఏ రారా నువ్వు
బుజ్జి
అమ్ములు,
ఆమె మీదకి పోయింది.
నా
వదుకుంటూ ఉండు. నువ్వు మా దోస్త ఏం లేదు.
ఇంకా మోహిత్ గాడు మంచిగా వీడియోలో పడుతుడు.
బాబాయ్ స్వీట్ పెట్టి ఇక ఆమెకు వద్దంట అలా పెట్టేసి
రే రే
కొంచెం పెట్టు అన్నం తిన్న ఇప్పుడే.
ఇదా ఇటు వచ్చి పెట్టేసి
ఇంకా అమ్ములు ఇట్లా ఫోటో దిద్దంత
ఫ్రాక్ వదిలే.
అది
ఏది ఇక హర్ష
ఇటుడు.
ఇటు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇటు నేను తీస్తా.
అబ్బా.
మోకాలు వస్తే మూత రాదు, మూత వస్తే మోకాలు రాదు.
Okay start.
చూడు
Smile. Smile. Open your mouth. Smile.
Close అమ్మా. నువ్వు పెట్టు కొంచెం, నువ్వు పెట్టు.
ఇంకా
కాదు, ఓపెన్ your mouth అని నవ్వు అని నోరు తెరవటవా?
ఇగో ఇటు ఇటు పెట్టింది కూడా రాదు నీకు.
ఏ దగ్గులేస్తుంది అలా కుంకుమ
తిరుగు ఫోటో తిరుగు.
Mohit తినక్క.
అది మొక్కు.
పిన్నికి ఒకటి, అందరికి కొట్టినాక తమ్ముడు గానికి ఒకటి పెట్టు.
మొత్తం
చూడండి.
కమ్ముందారే
దగ్గులేస్తుంది రే.
తీసుకో, నీకే.
నీకే
యావు.
అది ఏడు మళ్ళా
ఏడు కంకుతాడు. స్వీట్ పైసా ఏమద్దా, స్వీటే కావాలంట. ఎటు ఎటువైపు చూస్తున్నాడు స్వీట్.
అయిపోయిందా?
అరే ఇక్కడ ఇక్కడ
అలా చేసుకుంటాడా?
ఇక్కడ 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 ఇక్కడ
అమ్మా ఈడు కూడా స్వీట్ పిచ్చోడే. చూసినా చూసినా చూసినా. అమ్మో
ముందు తక్కువనే కదరా.
అయ్యో గామె ఏడుస్తుంది.
తీసుకోపోతుర్రే వాళ్ళు.
ఏదైనా ఏదైనా
ఎత్తుకురాపో.
అగో చేయికి కంకేస్తుంది.
ఇప్పుడు మా చెల్లి ఏడుస్తుంది చూడండి.
గిచ్చిపోయినా కడుతూ అంటే ఇంటలేదు.
అసలు కట్టవా?
ఇంకా చూడండి ఇట్లా చేస్తారు, ఇంకా ఏడుస్తుంది.
పెద్ద డాడీ పెద్ద డాడీ బండి బండి ఖరాబ్ కదా, ఆడికి పోయిండు చెప్పించుకొస్తానికి. చెప్పించుకొచ్చినాక మనం పోదాం. నాకు ఇవాళ సెలవే కదా, హాలిడే కదా, హాలిడే కాబట్టి మనం ఇవాళ మంచిగా అరసన్న వాళ్ళ ఇంటికి పోయి అరసన్న వాళ్ళ ఇంటికాడ కూడా మంచిగా అట్లా బ్లాగ్ చేసి యూట్యూబ్లో పెడదాం. అప్పుడు బెస్ట్
మళ్ళీ లాక్ బాబాయ్, మళ్ళీ ఈడలా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో లాక్ చేసి
చిన్న చిన్న చెల్లె is the best.
పైసలు తీసుకోండి.
ఏ బిడా రే చూడు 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 చూడు,
దాని ఫోన్ చేసిన మళ్ళీ ఉండే
మొన్న నేను చేసిందే.
ఇంకా ఏడుస్తుంది చూడు.
ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఎట్లా ఒకసారి అలా సిఐని కన్విన్స్ చేసి సెలవు తీసుకొని వచ్చుకుండు మావాడు.
అవును
ఆ వాకీ టాకీలో కూడా డ్యూటీ చేస్తాడు.
స్మైల్.
రోజు
ఏదో ఒకటి పెట్టే.
ఇంకే కింద వారం వచ్చింది కుంకుమ.
పోసిందా?
కొంచెమే పడ్డది.
నాకు తెలుసు నువ్వు చేస్తావని.
పోవా అక్క పోవా ఫినిష్ పెట్టు.
ఏ దెబ్బన పెట్టే.
ఉంచానా ఇది? పెట్టేనా మళ్ళా? ఫినిష్ పెట్టి పెట్టాను, లేకుంటే నువ్వు దొడ్డుగా అయ్యేది ఎప్పుడు రా?
అబ్బో ఏయ్ మంట మండుతుంది,
గుండు ఏం కాదు.
మంట మండుతుంది,
ఏమంటుంది
ఇది టైట్ కడుతుంది.
ఏ లూజు కట్టు మళ్ళా. ఏ కట్టుకోకేసిన కట్టు.
నేను కట్టేనా?
ఇక్కడ మంట వచ్చింది.